జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారాలు సప్ గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్ నుంచి ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. మకర రాశి, మకర లగ్నం. మకర రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు కావచ్చు, ఈ సంవత్సరం ఉన్న గోచర గ్రహస్థితుల ఫలితాలు మనం ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు మకర రాశిలో పుట్టిన, మకర లగ్నంలో పుట్టిన ఈ సంవత్సరం మీకు తృతీయంలో రాహు భగవానుడు సంచారం, ద్వితీయంలో శనేశ్వరుడు సంచారం, అలాగే మీకు చతుర్థంలో గురు భగవానుడు సంచారం ఏప్రిల్ వరకు, ఆ తర్వాత నుంచి ఆయన పంచమంలోకి వెళ్తాడు. మీకు నవమ స్థానంలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. ఒక ధర్మకార్యానికి ఈ సంవత్సరం మీరు శ్రీకారం చుడతాడు చుడతారు. ఆ ధర్మకార్యం అనేది చాలా సజావుగా సాగుతుంది. ఫస్ట్లో కొంచెం ఆదిలోన హంసబాధలో కొంచెం కన్ఫ్యూజన్స్ మీకున్నా సరే ఆ కన్ఫ్యూజన్స్ని ప్రయత్నపూర్వకంగా మీరే నియంత్రించుకొని ఆ కన్ఫ్యూజన్స్ని రానియకుండా డెఫినెట్గా మీరు ఒక మంచి పాత్రలోకి వెళ్తారని చెప్పాలి. అలాగే కొంత మీరు ధర్మకార్యం మినహాయించి కొత్తగా ఏమన్నా కనుక స్టార్ట్ చేయాలనుకుంటే కొంత మీకు అవి పౌజు పడే అవకాశం ఉంది. ఇది అంటే ఇప్పుడు ఉదా ఉదాహరణకు మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. ఉద్యోగం చేస్తూ సైడ్ ఇన్కమ్ కూడా ఏదైనా చేద్దామని అనుకున్నారు అనుకోండి, ఏదైనా బిజినెస్, చిన్న చిన్న బిజినెస్లు అవి. సో ఏదైనా ఒక బిజినెస్ చేద్దాం లేదా ఒక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే అది ఆగిపోతుంది, అది కొంచెం ముందుకు వెళ్ళదనే చెప్పాలి. ఒకవేళ మీరు వ్యాపారం చేస్తూ ఉన్నారు, ఆ వ్యాపారము ఇంకొక వ్యాపారం చేద్దాం, ఈ వ్యాపారం ఇలా ఉంచి ఇంకొక వ్యాపారం చేద్దామని అందులో మీరు కనుక వెళ్ళి ఉంటే కనుక అది మీకు కొంచెం ఇబ్బందికర పరిస్థితిని అంటే కొంచెం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన పరిస్థితి కూడా ఇప్పుడు రాహు భగవానుడు మీకు కలగజేస్తున్నాడు. తృతీయంలో రాహు భగవానుడు మీనరాశి అవ్వడం వల్ల అది ఆయనకు అనుకూలం కాదు కాబట్టి కొంత ప్రతికూలతను అయితే ఈ విషయాల్లో కలగజేస్తున్నారు. ఇది మకర రాశి మకర లగ్నంలో పుట్టిన అందరికీ వర్తించదు. మీరు ఉద్యోగస్తులై సైడ్ బిజినెస్ చేయాలనుకున్నా, మీరు వ్యాపారస్తులైనా మీరు చేస్తున్న బిజినెస్ కాకుండా ఏదైనా సైడ్ బిజినెస్ చేయాలనుకున్నా అనుకూలంగా అయితే లేదు. కొంత ప్రతికూలత పరిస్థితుల్ని రాహు భగవానుడు మీకు కలగజేస్తున్నాడు తృతీయంలో ఉండి. కొన్ని నిందారోపణలు ఎదుర్కొంటారు ఈ సంవత్సరం. తృతీయం కమ్యూనికేషన్ స్థానంలో ఆయన ఉన్నాడు కాబట్టి కొంత నిందలు మీరు ఎదుర్కొనే అవకాశం ఉంది. కొంచెం గాసిప్స్ అవి స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా కొంత ఉంది. అయితే మీకు చాలా మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్ అయిన సాటర్న్ చాలా వరాన్ని కురిపిస్తూ ఉన్నాడు ద్వితీయ స్థానంలో ఉండి. కుటుంబంలో చాలా బాగా ఉంటుంది. కుటుంబంలోని వారితోటి అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో సేవింగ్స్ అన్నది స్టార్ట్ అవుతాయి. అంటే మీరు సేవింగ్స్ చేయడం అనేది స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో కుటుంబంలో అందరూ కూడా ఐకమత్యంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. మీరు ఉద్యోగస్తులకైతే విడిగా అయితే బాగా ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా మంచి అనుకూలతని ఉద్యోగస్తులు చూస్తారు. ఎనర్జెటిక్గా ఫుల్ జోష్ తోటి వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తారు. ఎందుకంటే అక్కడ దశమ స్థానం మీకు దశమ దశమ స్థానం నుంచి అష్టమ స్థానంలో ఏప్రిల్ నుంచి గురు భగవానుడు సంచారం అంటే దశమ స్థానం నుంచి అష్టమ స్థానంలోకి మనకి గురు భగవానుడు వెళ్తున్నారు కాబట్టి ఉద్యోగస్తులకి చాలా మంచి సమయం, అనుకూలమైన సమయము. ఆరోగ్యం బాగా ఉంటుంది ఆ ఉద్యోగస్తులకి. చాలా జోష్ తోటి వాళ్ళ వర్క్స్ అన్నీ వాళ్ళు బాగా కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఏప్రిల్ నుంచి ఉద్యోగస్తులకి అత్యంత అనుకూలమైన సమయం. ఏప్రిల్ వరకు అనుకూలంగా ఉన్నా సరే కొంచెం ఎవరైనా కార్నర్ చేస్తున్నారా, ఆడవాళ్ళతోటి కొన్ని ప్రతికూలతలను ఎదుర్కొంటారు, ఏం అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజన్ ఇలాంటివన్నీ ఉంటాయి రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు. ఆ తర్వాత మామూలుగా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఇక మనం వ్యాపారస్తులకు వచ్చేసరికి వ్యాపారస్తులు అందరికీ కూడా వ్యాపారస్తులందరికీ కూడా ఈ గోచారం అయితే బాగానే ఉంది, పెద్దగా ఇబ్బంది గోచారం ఇబ్బంది కలగజేయట్లేదు, అలాగని ప్లస్ కూడా ఇవ్వట్లేదు. సో ఒక రకంగా చూసుకుంటే ఏది కలగజేయకపోతే మంచిదే కదా, ఒక వైట్ పేపర్ ఉంటే దాని మీద మనం ఏదైనా రాసుకోవచ్చు. సో వ్యాపారస్తులకి గోచారం ఇబ్బంది పెట్టట్లేదు కాబట్టి మీ జన్మజాతకం సహకారంగా ఉంటే చాలా బాగా ఉంటుంది. ఒకవేళ మీ జన్మజాతకం బాగోకపోయినా గోచారం న్యూట్రల్గా ఉంది కాబట్టి మనశ్శాంతిగా మీ వ్యాపారం వెళ్ళడానికి అవకాశం చాలా బాగా ఉంది. అంటే ఒక రకంగా మనం చూసుకుంటే కనుక వ్యాపారస్తులకి మధ్య మధ్యలో బాగుంటుంది. ఎందుకంటే మీకు ఇక్కడి నుంచి వ్యాపార స్థానానికి అధిపతి చంద్రుడు కాబట్టి ఆయన పన్నెండు నెలలో మొత్తం అన్ని రాశిని చూడతాడు. గురు భగవానుని తాకుతాడు, ఆయన శుక్రుడిని తాకుతాడు, బుధుడిని తాకుతాడు, శనేశ్వరుని తాకుతాడు, అంటే మధ్యలో కలుస్తాడు కాబట్టి ఈ కలిసినప్పుడు ఎస్పెషల్లీ గురు భగవాన్ని ఒక రెండు రోజులు అయితే కలుస్తాడు. అలాంటి రోజులు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. శుక్ర భగవాను కలిసిన రోజులు బాగుంటాయి. ఇలా వ్యాపారస్తులకి బాగుంటుందనే చెప్పాలి అలా చూసుకుంటే మనం, ఎందుకంటే గోచారం అడ్డు కూడా పడట్లేదు కాబట్టి. సో మైనస్ అయితే డెఫినెట్గా చేయట్లేదు వ్యాపారస్తులకి, ప్లస్ కూడా ఇవ్వట్లేదు. కానీ మీరు కొత్త ఉన్న వ్యాపారం కాకుండా వేరే వ్యాపారం చేయాలనుకుంటే మటుకు మైనస్ అయితే డెఫినెట్గా గోచారం ఇస్తుంది. ఈ విషయాన్ని మీరు కొంచెం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అలానే మీకు ద్వితీయ స్థానంలో ద్వితీయ స్థానం మరియు వాక్ స్థానంలో శనేశ్వరుడు ఉండడం అనేది చాలా మంచి శుభత్వాన్ని మీకు దారితీస్తూ ఉంది. శుభత్వం ఏ ఏ విషయాల్లో అంటే ఇంట్లో ఏమైనా పెండింగ్ పనులు ఉంటాయి. ఇప్పుడు మీరు ఇంటికి ఏమైనా రిపేర్ చేయాలి, వాటికి ఆగిపోయి ఉంటాయి, అవన్నీ రిపేర్ చేయిస్తాడు. సో పెండింగ్ పనులు ఇంటికి సంబంధించింది కావచ్చు, సంతానానికి సంబంధించింది కావచ్చు, దేనికి సంబంధించిన పెండింగ్ పనులు ఉన్నా సరే అవన్నీ కూడా పరి పరిపూర్తిగా నిర్వర్తించడానికి అవకాశం ఉంది. అయితే మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం ఒక చిన్న బోనస్ టిప్ ఏంటంటే, గురు భగవానుడు మీకు పంచమ స్థానంలో ఏప్రిల్ నుంచి సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి అక్కడ మీకు వృష వృషభ రాశికి అధిపతి శుక్ర శుక్ర భగవానుడు, గురు భగవానుడు అక్కడ సంచారం చేయడం అనేది చాలా మంచిది. ఇక్కడ మీరు ఏంటంటే ఒక చిన్న పరిహారము పరిహారం ఇది మీకు ఈ పరిహారం చేసుకోకపోయినా పర్వాలేదు, బట్ ఎందుకు పరిహారం చెప్తున్నానంటే మీకు కొన్ని మంచి ఫైనాన్షియల్గా మీరు స్థిరపడటానికి, ఫైనాన్షియల్గా బాగా బెనిఫిట్ పొందడానికి ఈ పరిహారం మీకు డెఫినెట్గా ఉపయోగిస్తుంది. మీ జన్మజాతకం సహకరించకపోయినా ఈ పరిహారం అంతా బాగుంటుంది. అది మీ సంతానానికి గిఫ్ట్, గోల్డ్ గిఫ్ట్గా ఇవ్వడం. అది చిన్నగా ఒక వన్ గ్రామ్ గోల్డ్ అయినా పర్లేదు గిఫ్ట్గా ఇవ్వండి, మీకు అది చాలా బాగా, అంటే మీకు శక్తి ఉంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఒకటి తెలుసుకోండి, అప్పు చేసైతే గో పరిహారం చేస్తే అది అస్సలు ఫ ఫలించదు సరికదా, అది బెడిసి కొడుతుంది. ఈ విషయం కూడా మీరు కొంచెం పరిగణనలోకి తీసుకోవాలి. సో ఏదైనా గోల్డ్ గిఫ్ట్ కనుక మీ సంతానానికి మీరు చేయగలిగితే కనుక మీకు ఈ సంవత్సరం ఫైనాన్షియల్గా స్థిరపడాలి అనుకున్న వాళ్ళకి ఈ పరిహారం అత్యద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇవి ఈ సంవత్సరం గోచర గ్రహస్థితులు మకర రాశి మరియు మకర లగ్నం వాళ్ళకి ప్రసాదించే ఫలితాలు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.